ఒక ఊర్లో గుట్ట అంచుకొక ఊరు ఉండే. అయితే ఆ గుట్ట మీద ఒక మహారాజు ఉంటుండే. గుట్ట మీద, ఆ గుట్ట కింద ఊరు ఉండే. అయితే ఆ ఊరోళ్ళు ఏం విచారం చేసిండ్రు, అరే మనం ఎన్ని రోజులున్నా గింత దేరా, మరి మన బోధ తీసుకోవాలా, ఉపదేశం కావాలా, మనది ఏమైనా కళ్యాణం చేసుకోవాలా అని వాళ్ళకు మనసులో వచ్చింది. అయితే 50 మంది దాకా తయారైండు, మనం పోదాం రేపు ఇక ఇట్లా కూర్చున్నాడు. ఇట్లా 50 మంది దాకా తయారైన రేపు పోదాం మనం, పోదాం అనబట్టి 50 మంది పొద్దుగల్లే అచ్చయ్య స్నానాలు గింత చేసి మహారాజ్ దగ్గరికి వచ్చిండు. మహారాజ్ లోపల గుడిసెల కూర్చుండి ఆ ధ్యానం చేసుకుంటే చేరిండు. వీళ్ళు బయట కూర్చున్నాడు ఇక. అయితే మహారాజ్ అంటుండే, యాడికి వచ్చిండ్రా మీరు? లేదు మహారాజా, మాకు ఉపదేశం తీసుకునేది ఉన్నది, ఉపదేశం మాకు ఇయ్యండి. ఉపదేశం కావాలి. ఎందుకురా మీకు ఉపదేశం? లేదే మరి ఏమైనా కళ్యాణం చేసుకోరా, మా జన్మని సార్థకం చేసుకోరా, ఉపదేశంగానా? ఆడ దుడ్డు ఉండే, దుడ్డు కట్టా, మంచికొకటి మంచికొకటి 50 దుడ్డు కట్టలే కొట్టించింది. పోనీ రేపు రండి అనబట్ట. మంచిగా సత్తతోని కొట్టిండు వాళ్ళది. పోనీ అలా రేపు రండి అనబట్టి. అది విచారం చేసే ఉపదేశం అంటే గిట్లా ఉంటుందా? ఉపదేశం అంటే గిట్లనే ఉంటుండచ్చు, మనకేం తెలియదు కదా. అంటే వాళ్ళకి ఇక పాయ ఒక్కోడు కుంటుకుంటా పోతున్నాడు, ఒక్కోడు నడుము బుండుకుంటా పోతున్నాడు, దద్దులు వచ్చినాయ్యా. ఇక పొద్దుగాల వాళ్ళు పోయిండ్లు. పొద్దుగాల కానీ పాలరా పోదాం, ఏ నేను రాను అంటే ఇప్పటికే నొత్తున్నానా, నడుమంతా నొస్తున్నాడే, నువ్వు పోతేవో నేను రాను అంటే.
20 మంది తయారయ్యా, 30 మంది ఫెయిల్ అయిపోయింది, 20 మంది తయారయ్యా. అది పారా మనం పోదామని బట్టి పోయిండు. ఆ మహారాజు లోపల ఉండి ఆ దానం కూర్చుండి ఇటు పోయిండు. కూర్చున్న అవతల మహారాజు ఇల్యా యాడికి వచ్చిండ్రా మీరు? అరే ఉపదేశం కావాలచ్చినమ్మాయి, మరి ఇంకా మంది ఎటు పోయిండ్రా? నిన్న అందరు మంది వచ్చిళ్ళు, ఇవాళ ఎటు పోయిండ్రు వాళ్ళందరూ? ఏమాలి సక్కి మాకు ఏపాటే మాకెతో ఉపదేశం ఇయ్యు. ఆడు పోయినారు పని, మేము వచ్చినాం కదా మాకు ఉపదేశం ఇయ్యు. పోయినది పోయింది పోని. ఉపదేశం కావాలా? మంచిగా రెండేసి రెండేసి దుడ్లు మనం మంచిగా రెండేసి మజబూత్ కొట్టిండు. పొల్లు రేపు రాళ్ళు అనబట్టి. అరే ఇదేం కథ లంజ కొడుకది. ఈ ఉపదేశం కోసానికి మన బట్టి అయిన కాడికి చూపుతున్నా పోని అనబట్టి పానబట్టి రేపు దాంట్లో చూద్దాం అనబట్టి వాళ్ళు ఇక కుంటుకుంటా అమ్మాయి అట్లా ఇట్లా ఇంటికి పోయిండు. ఏ గంగలు ఉపదేశం అనేబట్టి ఏం ఉపదేశం అయితే అనబట్టి కానీ కొట్ట గింతగానే కొడతారా? మధువు దుడ్డుతో దోపుతున్నారు మరి తత్తతో అనబట్టి మనం వద్దనబట్టి అందులోకి వెళ్ళి ఇక ఐదుగురు తయారైండు. ఐదుగురే. అరే పారా నేను అనబట్టి మీరు పోతే వాళ్ళు ఐదుగురు పక్క అయిండు. ఏ మనకి ఇచ్చేదిగా మంది యాకమున్నది కాబట్టి ఇయ్యకుండా మనం ఐదుగురే ఉన్నాం కదా, ఇప్పుడు ఇచ్చాడు ఇక మనం పోదప్ప అని తయారైన ఐదుగురు. ఇక ఆయన కూర్చున్నారు ఆకిట్లా. ఆయన లోపట ఉండి వచ్చిండు. యాడికి వచ్చిండ్రా? అది ఉపదేశం కావాలంటే ఉపదేశం కావాలా, ఉపదేశం అవుతుందా అనుకుంటే ఐదేసి దుడ్డు ఐదేసి దుడ్డు వేసి ఇచ్చిండు వాళ్ళకి. అబ్బాలా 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 పొట్టుకుంటా పొట్టుకుంటా మళ్ళీ రేపు రేపు రండి అనబట్టి. అరే వాళ్ళు కుంటుకుంటా ఏమో అదే ఇది చేసుకుంటా అట్లా ఇట్లా ఇంటికి వచ్చినారు. ఏ ఉపదేశం అనబట్టి ఇదేం కరలేదబట్టి ఇక ఇప్పుడు మన పని చేయకుండా అయిపోయిన అనబట్టి మరి గంగల ఉపదేశం గంగల అనబట్టి మన తెల్లారిగా ఒక్కోడు తయారా ఒక్కోడు, అరే పాలరా నేను రానబట్టే పోతే పోవు నువ్వు, మాకు అవసరం లేదు, ఏ ఇంతగానో కొట్టినాక ఇప్పుడు పోతే ఇప్పుడు పాలమే పోతారు అంటే. ఒక్కోడు తయారాయా, ఒక్కోడు గట్టిగా, ఏ నేను ఒక్కో నిన్న ఒక్కొన్నున్నా ఇప్పుడు నాకు ఇస్తుండత్తు అని పట్టాడు. ఆయనకి నమ్మకం ఉండే, ఇప్పుడు ఒక్కొన్నున్నా నాకు ఇస్తాడియా అని ఉల్లాసంతో పోయింది. కొట్ట కొట్టని అని పట్టే పోయిండు. అది లోపట ఉండే మహారాజు ఈతలు వచ్చి చూసిండు. అరే యాడికి వచ్చినవరా? ఉపదేశం కాల మహారాజా. మరి ఇంకా వాళ్ళందరూ ఎటు పోయినా? అది గంగల పోయినా, వాళ్ళతో అవసరం లేదా, ఒక్కొక్కటికి ఒక ఉపదేశమి, నీకు ఉపదేశం కావాలా? ఆవన 50 దుడ్లు 50 దుడ్లు వేసి ఇచ్చింది. పోనవచ్చా, ఇగో కుండ తీసుకొని పో, ఆ చెరకాడి యొక్క నీళ్ళు తీసుకొని రానబట్టి 50 దుడ్లు వేసి ఇచ్చిండు సత్తతోని. ఇగో కుండ తీసుకొని పో, ఆ చెరుకాడికి వెళ్ళి నీళ్ళు తీసుకొని రా. ఇయానికి నర రాకలేదు, దద్దులు వచ్చినాయి, ఏమో నొత్తున్నాయి, నడుము నొత్తున్నాయి, చేతు నొత్తున్నాయి, కాలు నొత్తు, నర రాకుంటాయి. అప్పుడు గురువులు అంటే అంత భయపడుతుండే శిష్యులు. ఇప్పటి కాలం అది లేదు. అప్పటి కాలము గురువులకు కానీ ఎవరిగా సాధు సంతులకు కానీ భయపడుతుండే. యాడ శాపం పెట్టి ఏమైపోతామన్న భయం ఉండే. అయితే అప్పుడు కుండ తీసుకున్నాడు. ఇక మెల్లంగా మెల్లగా కుంటుకుంటా కుంటుకుంటా గుట్ట గుట్ట దిగుతున్నాడు. అరే అనబట్టే ఏం కథ అనబట్టే నాతో నడుపు కాకలేదు, ఎట్లా చేయాలనబట్టే గంగలో పోని అన్న అది గురి పోతద్దు ఏమద్దు, కుండ పారేసిండు. ఇంటికి వెళ్ళిండు. ఇక మా గురు చెప్పిండు కుండలో నీళ్ళు తీసుకొని రా అన్నాడు కదా, అయితే కుండ వారేసిండు, ఆయన పోతున్నాడు ఇక. అయితే అప్పుడు అరే యాడికి పోతున్నావురా అంటున్నది. అరే యాడ మహారాజు చూసిండు ఇంకా యాడ కొడతారా అని ఆయనకి భయం ఆయా. అటు ఇటు చూస్తున్నాడు, బోర్లే తెలియదు. అరే అరే యాడికి పోతున్నాయి కర్రా, అటు ఇటు చూస్తుంది పోలేదు. అది కుండ మాట్లాడుతున్నది, కుండ కుండ రమ్మంటున్నది. ఆ దగ్గరికి వచ్చా, ఆ కుండ అంటున్నది, ఏం నువ్వు భయపడి పోతున్నావు నువ్వు, నా గతి ఇంటే నువ్వు ఏమైపోతావు, నువ్వు నా గతి చెప్తా నీకు విను. కుండ చెప్తున్నది ఆయనకి.
ఇగో అనబట్యా కుమ్మరోడు మట్టి తెచ్చిండు. మట్టిని తవ్వి గడ్డపారతో తవ్వి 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 తద్ది మన్ను తీసుకొచ్చిండు. అవి తవ్వినవి అవి ఏగిచ్చిన నేను, మట్టి అంటున్నది కుండ, అదంతా తవ్వింది కూడా నేను ఏగిచ్చిన. మర్ర దాన్ని తెచ్చి తప్ప కొడలతో కొట్టి కొట్టి సన్నం చేసిండు. అయినా నేను ఏగిచ్చిన. మర్రా నీళ్ళు పోసి తొక్కుడు, కత్త పిత్త తొక్కుడు,
మట్టి మాట్లాడుతున్నారు.
అది కూడా నేను ఏగిచ్చిన. ఏగిచ్చి సుఖపడతానేమో అనుకున్నా, ఏమిటి సుఖం అనవచ్చా. మర్ర దాన్ని ముద్ద చేసి గారె మీద పెట్టి తింపితే గరగర గర తింపి నాకు చక్కెర ఎత్తుకుంటా నేను ఏమో పరిచయం అయినా. కుండ తయారు చేసిండు గారె మీద. అయినా ఇప్పుడు నా ఆపది తప్పింది అనుకున్నా. ఏడ తప్పుతానబట్టే కుంభ తయారు చేసిండు అనబట్టే ఎండబెట్టిండు అనబట్టి. మర్రా ఎండినాక ఆంబు పెట్టిండనబట్ట, అగ్గిల కాలబెట్టిండనబట్ట. అగ్గిల కాలబెట్టినా కానీ ఇప్పుడన్నా మా తక్లీఫ్ పోయిందేమో అనుకున్నా. ఏడపోతానబట్ట అందుకెళ్ళి తీయంగా తీయంగా 20 కుండలు పరియే వెళ్ళినాడు, మంచి మంచి వెళ్ళినాను బట్ట. ఈ 100 కుండలకి వెళ్ళి 20 కుండలు పోయినాయి, 80 కుండలు మంచిగా వెళ్ళినాయి అనబట్ట. మరి అవిగా ఇక కసలాలో నింపుకొని అంగడి పోయినా కొనపోయిండు అనమాట కుమ్మరోడు. పోంగా పోంగా 10 కుండలు పోయినాయి అనబట్ట, 70 ఉండే అనబట్ట. ఇక 70 కుండల అంగట్లో పెట్టిండు అనబట్ట. ఇప్పుడన్నా మాకు సుఖం దొరుకుతామో అనుకున్నా, ఏమిటి సుఖం అనబట్ట. ఆడచ్చి కొడుతున్నాడు టక్ టక్, ఈడచ్చి కొడుతున్నాడు కొట్ట కొట్ట. యాడ సుఖం ఉన్నదనబట్ట, ఆడచ్చి కొడుతున్నారు ఈడచ్చి కొడుతున్నారు. అయినా కానీ అన్ని కుండలు పోయినాయి అనబట్ట. నేను ఒక్క కుండ మిగిలి ఉంటే అయితే నాకు ఈ మహారాజు ఆ కుండని తెచ్చుకొని నేను మహారాజుకు చల్లటి నీళ్ళు దాపుతున్నా. అన్ని కుండలు ఎక్కడెక్కడ పోయినాయి, కొన్ని సాగుకు పోయినాయి, కొన్ని ఇంట్లలో నీళ్ళు కాగబెట్ట పోయినాయి, కొన్ని ఇంట్లలో సామాన్లు నింపతానికి పోయినాయి, ఎక్కడి అక్కడ పోయినాయి. ఒక్క కుండ నేను బతికింటి. అయితే మహారాజు నన్ను తీసుకొని వచ్చిండు, నేను మహారాజుకు చల్లగా నీళ్ళు దాపుతున్నా, నాది ఎంత భాగ్యం.
నువ్వు ఒక్క గిన్ని దెబ్బలకే నువ్వు పారిపోతున్నావు. నేను ఇంతగానో తక్లీఫ్ ఏగిచ్చిన కాబట్టి నాకు ఇప్పుడు సుఖం దొరికింది. పో, నీళ్ళు తీసుకొని పో. అప్పుడు వానికి ధైర్యం వచ్చింది. అప్పుడు నీళ్ళు తీసుకొని పోయిండు ఆడికి. అప్పుడు ఆయనకు కుసనబెట్టి ఉపదేశం ఇచ్చాడు. ముందు పరీక్ష చేస్తుండే, ఇప్పుడు అవి అన్నీ ఏం లేవు. గురువు ముందు శిష్యుణ్ణి పరీక్ష చేసుకొని ఇస్తుండే గురువు. ఇప్పుడు ఏం లేవు ఇవన్నీ. ఇది చేస్తుందా లేదా, ఇతో అవుతుందా లేదా, ఈ పరీక్ష చేసుకొని చెప్తుండే. అంటే అప్పుడు వాడు ఉపదేశం తీసుకొని అన్ని చూడు, 50 మందికి వెళ్ళి ఒక్కోడు వెళ్ళగా,
హ్మ్.
50 మందిలకి వెళ్ళి ఒక్కోడు వెళ్ళిండు. మరి అందరిది పని కూడా కాదు ఉపదేశం అంటే, అందరి పని కూడా కాదు. అందరి పనియా కాదు.
హ్మ్.
వందల శిష్యులు ఉండినట్టు, 500 శిష్యులు ఉండినట్టు, అందుకెళ్ళి ఏ ఒక్కోడే గురువుకు నచ్చినోడు ఏ ఒక్కోడే వెళ్తాడు, అందరు వెళ్ళారు. మరి గురువుకు నచ్చిన శిష్యుడే ఆందే మన కళ్యాణం అవుతున్నది.
హ్మ్.
గురువుకు నచ్చిన శిష్యుడే అందే మన కళ్యాణం అవుతున్నది. ఇక అందరూ అయినా అంటే అయినా అయినా అంటే అయినా అంటే దానికి మాట్లాడలేదు, అందరూ అవుతున్నది, ఏం మాట్లాడున్నాయి? అందుకు గురు ఎట్లా చెప్తున్నాడు ఆ తీరు ఎవరైతే మెదులుతారో ఆయనదే మన కళ్యాణం ఉన్నది. గురు చెప్తున్నాడు ఒకటి, మనం చేస్తున్నాం ఒకటి, అది కాదు. గురు కూర్చున్నాడు, నీది కళ్యాణం కూడా కాదు. అందుకు గురువుకు నచ్చిన శిష్యుడు ఉంటేనే ఆ గురు శిష్యులది సంబంధం ఒక్కటవుతుంది. ఆన్నే మన జీవుని కళ్యాణము ఉన్నది.